హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శాంకరీదేవి శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. శ్రీసతీ శాంకరీదేవి ట్రింకోమలి పురస్థితాః ఉత్తమాంగ ప్రభాగౌరీ భక్తకామ ఫలప్రధాః. శక్తిపీఠాల ఆవిర్భావం గురించి క్లుప్తంగా. దక్షునిచే నిరీశ్వరయాగంలో శివుని అవమానింపగా సతి ఆత్మాహుతి చేసుకున్నప్పుడు శివుని ఆజ్ఞతో శివుడు సృష్టించిన వీరభద్రుడు మహావిష్ణువుతో సహా దేవతలను ఎదిరించి దక్షుని సంహరించాడు. సతీదేవి మృతితో దుఃఖితుడైన శివుడు సతి మృతదేహాన్ని భుజంపై ధరించి లోకాలు తిరుగుతూ జగద్రక్షణ కార్యం విస్మరించగా దేవతల ప్రార్థనతో శివుని దృష్టి మరల్చడానికి విష్ణువు సుదర్శన చక్రం ఉపయోగించి సతీదేవి శరీరం 51 భాగాలుగా ఖండించాడు. సతీదేవి దేహభాగాలు భూమిమీద పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా రూపొందాయి. ముఖ్య శరీరభాగాలు పడిన 18 ప్రదేశాలు అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. సతీదేవి ఖండిత శరీరభాగములలో గజ్జభాగం శ్రీలంకలోని ట్రింకోమలినందు పడినది. అష్టాదశ శక్తిపీఠాలలో మొదటి శక్తిపీఠం శ్రీలంకలోని శాంకరీదేవి శక్తిపీఠం. శంకరాచార్య విరచిత అష్టాదశ శక్తిస్తోత్రమాల ప్రకారము లంకాయాం శాంకరీదేవి అనగా ప్రథమ క్షేత్రం శ్రీలంకనందున్నది. ప్రస్తుతం శ్రీలంకనందు ట్రింకోమలీలోని ఒక కొండచివరి భాగముపై గతంలో ఉండే శిథిలాలయాన్ని శాంకరీదేవి కొలువైన చోటుగా భావిస్తారు. ఆలయ పూజారి కథనం ప్రకారం ఈ ఆలయాన్ని రావణాసురుడు నిర్మించాడని ప్రసిద్ధి. ప్రస్తుతం అక్కడ శిథిలాలయం కూడా లేదని సుమారు 300 సంవత్సరముల క్రిందట పోర్చుగీసు వారు దండయాత్ర చేసి వారినౌక నుండే గుడిని కూలగొట్టారని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడొక స్తంభం సాక్షిభూతంగా ఉంది. మరియు అమ్మవారి అసలు విగ్రహము జాగ్రత్తపరచబడి క్రొత్తగా నిర్మించబడిన శాంకరీదేవి ఆలయమందు ప్రతిష్ఠించబడింది. ఈ ఆలయమును గురించి సరియైన సమాచారం లభ్యం కాదు. కానీ శ్రీలంకలోని తూర్పు తీరంలో ట్రింకోమలి పట్టణంనందు హిందూ మహాసముద్రానికి కొన్ని వందల మీటర్ల ఎత్తున త్రికోణాకారం కొండపై నిర్మించబడిన శివుని ఆలయం శాంకరీదేవి ఆలయంగా తలుస్తారు. ట్రింకోమలి పట్టణం మధ్యభాగంలో ప్రఖ్యాతిగాంచిన కాళీయాలయం ఉంది. ఆలయం ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు తెరచి ఉంటుంది. శ్రీలంక వెళ్ళుటకు పాస్పోర్టు మరియు పర్యాటక వీసా అవసరమై ఉన్నది. భారత రైల్వే టూరిజం వారు భారతదేశములోని రామునికి సంబంధించిన పుణ్యక్షేత్రములు రైలునందు శ్రీలంకలోని శాంకరీదేవి శక్తిపీఠం విమానం నందు యాత్ర 43,836 రూపాయలు ఛార్జీతో ఏర్పాటు. జోనల్ కార్యాలయము 040 27702407 970,13,60,701 నాకు కానీ సికింద్రాబాదు రైల్వే స్టేషన్ నేమ్ 040 27800580 మరియు 9701360682 నకు ఫోను చేసి అవసరమైన సమాచారం సేకరించవచ్చును.
ఇంతేకాక చెన్నై నందు కూడా ప్రైవేటు ట్రావెల్ ఏజెన్సీలు ఉన్నవి. మద్రాస్ ట్రావెల్స్ మరియు టూర్స్ 044 4202 2244, ట్రావెల్ ఏ హెడ్ టూర్స్ 097101 15925, RC tours మరియు ట్రావెల్స్ 081222 72233 వారిని సంప్రదించవచ్చును. శ్రీలంక రామాయణ కాలమునందు సీతాపహరణము చేసిన రావణుని రాజ్యమే లంక. ఈ పురాణ విశేషములు రామాయణ మహాకావ్యముపై చూపరులకు కథనము అందించునప్పుడు వివరముగా తెలియజేసెడము. శాంకరీదేవి సందర్శించినప్పుడు లంకలో సీతాదేవిని రావణుడు ఉంచిన అశోకవనము, రావణుని మహల్, రామరావణ యుద్ధము జరిగిన ప్రదేశము వివరముగా చూడవచ్చును. ట్రింకోమలీలో చూడవలసిన ఇతర ప్రముఖ ఆలయాలు ప్రదేశాలు. ట్రింకోమలీలో మున్నేశ్వరం ఆలయం హిందూ ఆలయ సముదాయం. ఈ ఆలయం శివునికి పురాతన పంచ ఈశ్వరము లలో ఒకటి. ఆలయ సముదాయంలో బౌద్ధ దేవాలయం, గణేశుడు, అయ్యనార్ మరియు కాళీ ఆలయాలున్నాయి. హిందువులకు ముఖ్యమైన శివాలయం సముదాయం మధ్యలో ఉన్నది. కాళీయాలయం హిందువులతో పాటు బౌద్ధులకు కూడా ప్రసిద్ధి చెంది వారు తరచుగా మున్నేశ్వరంలో ఆలయాలను దర్శించేవారు. ఆలయాలు హిందూ తమిళ బ్రాహ్మణుల పరిపాలనలో ఉన్నవి. ట్రింకోమలీలోని కోనేశ్వర ఆలయం సుమారు 1200 సంవత్సరముల పురాతనమైనది. వాడుకలో తిరుకోణమలై కోనేశ్వర ఆలయంగా పిలుస్తారు. దక్షిణ కైలాసంగా ప్రసిద్ధి చెందిన కోనేశ్వరం ఆలయాన్ని గోకర్ణ పేరుతో పిలుస్తారు. శ్రీరాముడు రాక్షస రాజు రావణుని వధించిన పిమ్మట ఇక్కడ శివలింగం ప్రతిష్ఠించి పూజించాడు. యాత్రాస్థలమైన ట్రింకోమలీలో కోనేశ్వర ఆలయం 1000 స్తంభాల మండపంతో హిందూ ఆలయ సముదాయం. పురాతన కాలంలో కోనేసర్ మలై అనురాజు ఆలయం నిర్మించారు. నల్ల గ్రానైట్ మరియు బంగారు పూతకల గోపురాలతో నిర్మించబడిన ఆలయంలో కోన ఈశ్వర రూపంలో శివుని ప్రధాన మందిరాన్ని కలిగి కాలగమనంలో కోనేసర్గా పిలువబడుతున్నది. ట్రింకోమలీలో చూడవలసిన మరో ముఖ్య ప్రదేశం సిగిరియా కోట. పూర్వం ఈ ప్రాంతం దట్టమైనడవిగా ఉండేదని, తరచూ సంభవించు తుఫానులు మరియు భూకంపాలతో ఈ ప్రాంతం కొండగా మారిందని, రాజు కశ్యపుడు తన రాజధాని ఇక్కడ నిర్మించాడని అంటారు. కోట ద్వారం సింహం రూపంలో ఉంటుంది. సింహారూపం ద్వారంతో ఈ కోట సింహగిరిగా పిలువబడింది. కాలగమంలో శిథిలమైన నిర్మాణాలు బౌద్ధ విహారంగా రూపుదిద్దుకున్నాయి. పూర్వపు పట్టణ ప్రణాళికతో నిర్మించబడిన సిగిరియా కోట ప్రపంచ వారసత్వ ప్రదేశంగా యునెస్కో జాబితాలో చేర్చి పరిరక్షింపబడుతున్నది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.